మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపల్ కార్యాలయం Nereducharla Municipal Office లో గురువారం మున్సిపల్ చైర్మన్ Bachchalakuri Prakash అధ్యక్షతన సమావేశమైన పాలకవర్గం రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సవరించిన ఆర్థిక బడ్జెట్ అంచనాలు నిర్ణయించారు. కమిషనర్ వెంకటేశ్వర్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ప్రవేశపెట్టిన సంవత్సర ఆర్థిక బడ్జెట్ అంచనా, ఆదాయ వ్యయ వివరాలను తెలియపరిచారు. మొత్తం ఆదాయం ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లు, మొత్తం వ్యయం ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లు అంచనా ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ సమావేశానికి హాజరైన కౌన్సిలర్లు అందరూ ప్రవేశపెట్టిన బడ్జెట్ కు ఆమోదించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ Bachchalakuri Prakash Bachchalakuri Prakash మాట్లాడుతూ ప్రజల అవసరాల మేరకు బడ్జెట్ రూపొందించామని, వేసవికాలం దృష్టిలో ఉంచుకొని పట్టణంలోని ప్రతి వార్డుకు నీటి సమస్యలు లేకుండా పరిష్కరిస్తామని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి పట్టణంలో డ్రైనేజీలు, వీధిలైట్లు, సీసీ రోడ్లు ఏర్పాటు చేసి పురపాలక అభివృద్ధికి పాటుపడతామన్నారు. ఒకటో వార్డ్ కౌన్సిలర్ కొనతం చిన్న వెంకటరెడ్డి మాట్లాడుతూ పట్టణంలో నీటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, Mission Bhagiratha Mission Bhagiratha నీటిని అందించే ప్రయత్నం చేస్తామన్నారు. పట్టణంలో అన్ని ట్యాంకులకు Mission Bhagiratha నీళ్లు వచ్చే విధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని సంప్రదిస్తామన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం బదిలీపై వెళ్తున్న కమిషనర్ నిలిగొండ వెంకటేశ్వర్లు పాలకవర్గం తరపున సన్మానించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.